నమస్కారం. శ్రీ బ్రహ్మపదం కార్యక్రమానికి స్వాగతం. బ్రహ్మంగారి ఉపాసకులు, కాలజ్ఞాన తత్వ బ్రహ్మ, ప్రాచీన సంఖ్య మరియు ప్రశ్నాశాస్త్ర నిపుణులు డాక్టర్ కృష్ణమాచార్య గురుగారు మనతో ఉన్నారు. ఆయనతో మాట్లాడి మరిన్ని విషయాలు తెలుసుకుందాం. అలాగే మీరు కూడా లైవ్ ద్వారా మీకున్నటువంటి జాతకరీత్యా సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలుసుకోవాలి అనుకునేవారు కూడా స్క్రీన్ మీద కనిపిస్తున్న నెంబర్స్కి కాల్ చేసి లైవ్ ద్వారా మాతో మాట్లాడచ్చు. అలాగే ఈ కార్యక్రమానికి కాల్ చేసిన ప్రతి ఒక్కరూ కూడా దయచేసి టీవీ వాల్యూమ్ తగ్గించి మాట్లాడండి, లేదంటే మ్యూట్లో పెట్టైనా మాట్లాడండి, కాల్ కట్టే అవకాశం ఉంటుంది. నమస్కారం గురుగారు.
నమస్కారం అమ్మ. ఓం యం బ్రహ్మా వరుణేంద్ర రుద్రమరుతః స్తున్వంతి దివ్యైః స్తవైహాం వేదైశ్యాంగపదక్రమోపా నిషదైర్గాయంతి యం సామగాః ధ్యానావస్థిత తద్గతేన మనసా పశ్యంతి యం యోగినో యశాంతం న విధుస్సురా అసురగణాః దేవాయ తస్మై నమో నమః. గం గణాధిపతయే నమః. శ్రీ గురుభ్యో నమః. గురుబ్రహ్మా గురుర్విష్ణు గురుర్దేవో మహేశ్వరః. గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. మమద్గురు జగద్గురు శ్రీమద్విరాట్ పోతులూరి వీరబ్రహ్మేంద్రస్వామి దేవతాభ్యో నమో నమః. అస్మదాచార్యపర్యంతాం వందే గురు పరంపరాం. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. శ్రీ వీరబ్రహ్మేంద్ర స్వామినే ఇదం నమః.
గురుగారు, మనకి ఈ సంవత్సర కాలంలో కూడా 4 నవరాత్రులు మనం జరుపుకుంటూ ఉంటాం కదా గురుగారు. దేవి నవరాత్రులు కావచ్చు, అలాగా మరి ఈ ఆషాఢ మాసంలో వారాహి నవరాత్రులు కూడా మనం జరుపుకుంటూ ఉంటాం కదా. అసలు వారాహి నవరాత్రులకున్న విశిష్టత, ప్రాధాన్యత మాకు తెలియజేస్తారా? అలాగే ఈ ఆషాఢ మాసంలోనే మన దేవి అదే ఆ వారాహి నవరాత్రులు మనం జరుపుకుంటున్నాం, దాని గురించి కూడా విధి విధానాల గురించి కూడా మాకు ఒక్కసారి తెలియజేయండి గురుగారు.
ధర్మ సంస్థాపనార్థాయ సంభవామి యుగే యుగే. భగవంతుడు ఎప్పుడూ కూడా ధర్మాన్ని ప్రతిష్టాపన చేయటానికి కను ప్రతి యుగంలో కూడా అవతారాన్ని కాంచుతూ ఉంటాడు. ఒకానొక సందర్భంలో ఒక అసురగణం భూదేవి అమ్మవారిని విశేషవంతంగా తనకు సంబంధించినటువంటి స్థితిగతుల్లో భూదేవిని తన యొక్క వృత్తిని విధిని నిర్వర్తించకుండా అపహరింపజేసే ప్రయత్నం చేస్తే వరాహ రూపంగా వచ్చింది శ్రీ మహావిష్ణు అవతారం. ఆ వరాహ రూపంగా వచ్చినటువంటి పురుష అవతారం వరాహుడైతే ఆ స్త్రీ స్వరూపమే వారాహి అమ్మవారు. విశేషవంతంగా మనం అందరికీ కూడా తెలిసింది, చైత్రమాసం, ఆషాఢమాసం, ఆశ్వయుజమాసం అమ్మవారి దేవతా స్వరూపాలకు సంబంధించినటువంటి ప్రత్యేకమైనటువంటి పర్వదినాలుగా మనం చెప్పుకుంటాం. భౌగోళిక పరిస్థితుల్లో ఋతువులు మారుతూ ఉంటాయి. మనం కూడా గ్రామ దేవతల్ని కూడా మనం గొప్పగా ఆరాధన చేస్తూ ఉంటాం. సరిగ్గా ఇదే సమయాల్లో ఆటలమ్మ, మసూచి, తట్టు, అమ్మవారి లాంటి విశేషవంతమైనటువంటి వ్యాధులు ప్రబలుతూ ఉన్నటువంటి తరుణంలో మనందరికీ కూడా మంచి జరగాలని అమ్మవారికి చల్ల పెట్టేటువంటి కార్యక్రమాలు చేయటం, బోనాలను పెట్టడం, పాల పొంగళ్ళను పెట్టడం కూడా ఇదే ఆషాఢ మాసంలో మనం చేస్తూ ఉంటాం. అటువంటి విశేషవంతమైనటువంటి స్థితిగతుల్లో ఆషాఢమాస శుక్లపక్ష పాడ్యమి నుండి రాబోయేటువంటి 9 రోజుల వరకు ఉన్నటువంటి వీటిని వారాహి నవరాత్రులుగా సంప్రదాయబద్ధంగా మనం కొనసాగిస్తున్నాం. కానీ ఆశ్వీజ మాసంలో వచ్చే నవరాత్రులకి ఆషాఢ మాసంలో వచ్చేటువంటి వారాహి నవరాత్రులకి ఉన్న ఒక చిన్న వ్యత్యాసాన్ని చెప్తాను. తిథి వార నక్షత్ర యోగ కరణాలతో కూడినటువంటి పంచాంగం, సనాతనమైనటువంటి ధర్మం చెప్పినటువంటి వేదశాస్త్రం, అనాదిగా వస్తూ ఉన్నటువంటి సంస్కృతి సంప్రదాయాలను అనుసరించి వస్తే ప్రతి ఆశ్వీజ మాసంలో పాఠ్యం నుండి రాబోయేటువంటి 10 రోజుల్లో 9 రోజులు నవరాత్రులుగాను దాన్ని విజయదశమి పర్వదినంగా మనం జరుపుకుంటాం. కానీ ఇటీవల కాలంలో వారాహి అమ్మవారి యొక్క విశేషవంతమైనటువంటి స్థితిగతి పెరిగింది. ఈ వారాహి నవరాత్రులు అన్నటువంటివి గుప్తంగా ఉండేవి. ఇవి అందరికీ జనబాహుల్యంలో ఎవరికి కూడా పెద్దగా పరిచయం లేనటువంటివి. అటువంటి వారాహి అమ్మవారి యొక్క విశేషవంతమైనటువంటి అనుగ్రహం వల్ల ఈనాడు ఉభయ తెలుగు రాష్ట్రాల్లో ఆంధ్రప్రదేశ్కి ఉప ముఖ్యమంత్రి వర్యులుగా పవన్ కళ్యాణ్ గారు అయ్యారు అంటే వారి యొక్క వారాహి యాత్ర ఫలితంగానే మనం అనుకోవచ్చు.
బాహును.
మహోన్నతమైనటువంటి వారణాసి నగరంలో కూడా వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఉంది. అసలు వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఏంటి అంటే, ఎవరైతే వారాహి అమ్మవారిని విశేషంగా పూజిస్తూ ఉంటారో, ఉపాసన చేస్తూ ఉంటారో, ఈ వారాహి 9 రకాలైనటువంటి వారాహిలుగా ఉంటుంది. వాటిలో 3 ప్రధానమైన రూపాలు: సూక్ష్మ వారాహి, వారాహి, స్వప్న వారాహి. సమీపమైనటువంటి భవిష్యత్తులో జరగబోయేటువంటి అంశాలన్నింటినీ కూడా కలల రూపంలో వస్తూ ఉంటాయి మనకి. చాలామంది అనుకుంటూ ఉంటారు, నాకేదైనా కళ వచ్చిందంటే ఇలాగ జరిగిపోతుందేమో, అలాగ జరిగి తీరుతుందేమో. ఎవరికైతే మహా విశేషవంతమైనటువంటి ఈ అమ్మవారి యొక్క అనుగ్రహం ఉంటుందో, తాను స్వప్నం ద్వారా సమీపమైనటువంటి భవిష్యత్తులో జరిగేటువంటి అనేక రకాలైనటువంటి విషయాల్ని తాను చెప్పగలుగుతుంది.
కాలం మొత్తం కూడా కాళికా అమ్మవారి యొక్క స్వరూపమని వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఎప్పుడో కాళికాంబ సప్తశతిలో చెప్పారు. అటువంటి కాళికా స్వరూపాల్లో విశేషవంతమైనటువంటి శక్తి అయినటువంటి వారాహి అమ్మవారు ఎవరైనా మీరు ఉపాసన చేస్తే మీకు సంబంధించినటువంటి సమీపమైన భవిష్యత్తులో జరగబోయేటువంటి అంశాలన్నింటినీ, మంచి చెడుల్ని అమ్మవారు ముందుగానే మీకు స్వప్నం ద్వారా ఇచ్చేటువంటి అవకాశం ఉంది. ఇక మరో అంశం, భూ సంబంధమైనటువంటి వ్యవహారాలు, కోర్టు సంబంధమైనటువంటి అంశాలు, రియల్ ఎస్టేట్ రంగానికి సంబంధించినవి ఎన్నో విపత్కరమైనటువంటి ఇబ్బందులు ఉండటం ఒకటి. వారసత్వ సంబంధమైనటువంటి విషయాల్లో మీకు రావలసినటువంటి స్థిరచరాస్తులు రాకపోవటం, ఇబ్బంది కలుగుతూ ఉండటం, ఈ విధమైనటువంటి స్థితిగతుల్లో ఉన్నప్పుడు కూడా ఈ 9 రోజులు లేదా 9 రోజుల్లో ఒక్కసారైనా సరే ఐం గ్లౌం ఐం వారాహ్యై నమ, ఐం గ్లౌం ఐం వారాహ్యై నమ, ఐం గ్లౌం ఐం వారాహ్యై నమ అన్నటువంటి మూలమంత్రాన్ని ఎవరైతే 108 సార్లు అనునిత్యం కూడా అనుకుంటూ ఉంటారు, జపిస్తూ ఉంటారు, ఉపాసన చేస్తూ ఉంటారు, ప్రత్యేకమైనటువంటి ఆసనం మీద నిద్రిస్తూ ఉంటారు, వారికి అమ్మవారి యొక్క సాక్షాత్కారం వల్ల భూ సంబంధమైనటువంటి అంశాలు, శత్రు సంబంధమైనటువంటి స్థితిగతుల్లో ఇబ్బందులు, ప్రతిబంధకాలు తొలగిపోతాయి. ప్రత్యేకించి మనం మాట్లాడుకుంటూ ఉంటాం, మీ మొబైల్ బాగుందండి, ఎక్కడ కొన్నారు, ఎప్పుడు కొన్నారు అనగానే మొబైల్ పగిలిపోతున్న దాఖలాలు, కొత్త వాహనం కొనగానే బాగుందని కొంతమంది అనగానే వాటికి యాక్సిడెంట్లు అవటం, తీవ్రమైనటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు కూడా ఉంటాయి. ఎవరైతే వారాహి స్వరూపమైనటువంటి అమ్మవారిని విశేషంగా పూజిస్తారు, అమ్మవారిని మనసులో తలుచుకుంటారు, వాళ్ళ మీద ఎటువంటి నరఘోష, నరదిష్టి, నరపీడలు ఉండవు. ఎందుకంటే విశేషవంతమైనటువంటి వర్షం సంభవించేటువంటి సందర్భం అవ్వచ్చు, వర్షం రానటువంటి సందర్భంలో అవ్వచ్చు, ఎప్పుడైనా వాతావరణంలో అసమతుల్యత ఏర్పడుతున్నప్పుడు ఆ వర్షాన్ని బంధించడానికి, ఆ మేఘుణ్ణి స్తంభింపచేయడానికి కూడా తాంత్రికులందరూ కూడా పూర్వీకులు ఈ వారాహి మంత్రాన్ని వాడారని తాంత్రిక విధానంలో కూడా ఉంది. అంటే ఒక వ్యక్తి యొక్క పరిస్థితులు ఇబ్బందికరంగా ఉన్నప్పుడు, అనేక కష్టాలు ఉన్నప్పుడు ఆ కష్టాలని స్తంభింపచేసి మంచి గడియల్లోకి తీసుకువెళ్ళగలిగినటువంటి తాంత్రిక విధానంలో కూడా వారాహి అమ్మవారి యొక్క విశిష్టత ఉంది. కాబట్టి మనం చక్కగా ఆచరిద్దాం వారాహి అమ్మవారిని. విశేషంగా ఈ 9 రోజుల పాటు కానీ ఒక్క రోజైనా సరే ఈ వారాహి మంత్రంతో అమ్మవారిని పూజించేటువంటి ప్రయత్నం చేద్దాం. తప్పకుండా సానుకూలవంతమైన ఫలితాలు కలిగే అవకాశం.
ఒక కాలర్తో మాట్లాడతాం గురుగారు.
ఎస్,
హలో, నమస్తే అండి.
హలో,
ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
నా గురించే మేడం.
ఓకే, మీ పూర్తి పేరు చెప్పండి.
రామగాని సైదయ్య.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
నవంబర్ 18
నవంబర్ 18.
1976.
ఓకే, సమయం చెప్పండి.
మధ్యాహ్నం 2:40. స్థలం వచ్చేసి సూర్యాపేట అండి.
ఓకే, సరే అండి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని తలుచుకుంటూ 1 నుంచి 9 లోపు 3 సంఖ్యలు చెప్పండి.
1 3 5.
ఓకే, సరే, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
శివాయ బ్రహ్మణే నమ. గురువు గారు నమస్కారం అండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమః. సైదయ్య గారు బాగున్నారా?
బాగున్నా గురుగారు.
గురువారం పూట మీరు జన్మించినట్టుగా తెలుసా?
అవును గురుగారు.
హస్తా నక్షత్రం కన్యారాశిలో మీరు జన్మించారు.
అవును
వ్యక్తిగతమైనటువంటి జీవితానికి సంబంధించిన స్థిరత్వం లేదా ఆరోగ్యపరమైనటువంటి అంశాలు, వైవాహిక జీవితానికి సంబంధించిన స్థితిగతులు, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో భవిష్యత్ ఏమైపోతుందో ఏమిటో నన్న ఆలోచన, మానసికమైనటువంటి సంఘర్షణలు మనసులో ఉన్నాయి. వీటిని గురించి ఏమైనా తెలుసుకోవాలన్న ఆలోచన మనసులో ఉన్నదా?
అవును అవును గురుగారు.
ఏం తెలుసుకోవాలి నాన్న వీటిలో ప్రధానంగా?
అయితే నేను ఒక ప్రైవేట్ సంస్థలో ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నా, సోషల్ ఉపాధ్యాయుడిగా పనిచేస్తున్నా. ఒక 4 సంవత్సరాల తర్వాత మేనేజ్మెంట్ అయింది, నన్ను తీసేసింది, రిమూవ్ చేసి టెర్మినేట్ చేసింది. మళ్ళీ కష్టపడి ఒక విద్యా సంస్థలో మళ్ళీ జాబ్ సాధించాను. అయితే ఇలా నాకు ఉద్యోగ సమస్యలు లేకుండా నేను చెప్పింది పిల్లలకు బాగా అర్థమయ్యే విధంగా నాకైనా వాక్ శుద్ధి కలిగేందుకైనా ఏ దేవత ఆరాధన అట్లా దాని గురించి అని సమస్య, ఉద్యోగ స్థిరత్వము, ప్రభుత్వ ఉద్యోగం కూడా ట్రై చేస్తుంది, లాస్ట్ టైము.
Yes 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 ఎస్. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి చతుర్థ భావం. ఇంటా బయట మానసికమైనటువంటి సంఘర్షణలు, ఒక ముఖ్యమైనటువంటి విషయంలో ఏ ఫలితం వస్తుంది, ఎలా ఉండబోతుంది, తాను ఏ సాధన చేస్తే సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి అన్నటువంటిది జాతకుడికి సంబంధించిన ప్రశ్న. చూద్దాం జాతకుడికి సంబంధించిన స్థితిగతుల్లో ఉపాధ్యాయ వృత్తిలో ఉన్నటువంటి వీరికి వాక్సిద్ధి లభించడానికి, అత్యున్నతమైనటువంటి స్థితిగతులు కలగడానికి ఎటువంటి దేవతా ఉపాసన చేయాలి. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ, జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం మళ్ళీ రాహు సంబంధమైనటువంటి ఫలితం. జాతకుడు జన్మించిన హస్తా నక్షత్రం, కన్యారాశి, మీన లగ్నం. ఎప్పుడూ కూడా మనం జన్మించినటువంటి లగ్నం నుండి పంచమ స్థానాన్ని మంత్రస్థానంగా మనం చెబుతాం. జాతకుడి యొక్క జీవన గమనంలో ఈ పంచమ స్థానం కర్కాటకమైంది. కర్కాటకంలో గోచారవశాత్తు కాకుండా జన్మకుండలిలో శని భగవానుడు ఉన్నాడు. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం రాహు సంబంధమైనటువంటి ఫలితం. ఈ భూమండలం మీద రాహు సంబంధమైనటువంటి గ్రహానికి అధిష్టాన దేవతా స్వరూపాలుగా ఎన్ని చెప్పినా ఈ భూమండలం మీద రాహుకేతువులకి జ్ఞాన ప్రసూనాంబ సమేత కాళహస్తీశ్వర స్వాముల వారు మాత్రమే అధిదేవత ప్రత్యధి దేవతా స్వరూపాలుగా స్వీకరిస్తే యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయని తాంత్రిక విధానం చెబుతుంది. అనుభవంలో అది చక్కగా సరిపోతూ ఉంది. ప్రత్యేకించి మీ దైనందిన జీవితంలో సర్ప సంబంధమైనటువంటి దేవతా స్వరూపాలు సాక్షాత్తు మానసాదేవి స్వరూపమైనటువంటి శ్రీవల్లి, దేవసేన, సుబ్రహ్మణ్యేశ్వర స్వరూపాలకు సంబంధించినటువంటి సర్పస్వరూపాలకు సంబంధించిన మూలమంత్రాన్ని స్వీకరించిన మహోన్నతమైనటువంటి శ్రీకాళహస్తీశ్వర స్వాముల వారిని దర్శనం చేసుకున్న లేదా మహోన్నతమైనటువంటి ఆ క్షేత్రం నుండి వెళ్ళి ఎవరైనా గురుముఖత మీరు ఏదైనా సరే మంత్రాన్ని తీసుకున్న వాక్సిద్ధి కలగటమే కాదు, మీ దైనందిన జీవితంలో ఏర్పడుతున్న అనేక రకాలైనటువంటి ప్రతిబంధకాల నుంచి బయటపడేటువంటి అవకాశం ఉంది. భవిష్యత్ అంతా కూడా చక్కగా ఉంటుంది.
మరొక కాలర్తో మాట్లాడతాం గురుగారు.
ఎస్.
హలో హలో, నమస్తే అండి.
నమస్కారం అండి.
మీ పేరు, ఎక్కడి నుండి కాల్ చేస్తున్నారమ్మా?
గుంటూరు నుంచి అండి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా బాబు గురించి అండి.
బాబు పూర్తి పేరు చెప్పండి అమ్మా.
మనోజ్ కుమార్ రెడ్డి అండి.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
5/6/1995.
ఓకే, సమయం చెప్పండి అమ్మా.
సాయంత్రం 7:40.
5 5 5 6.
1995 కదమ్మా?
అవునండి, 5/6/95.
ఓకే, సమయం మరొకసారి చెప్పండి.
సాయంత్రం 7:40.
ఓకే, ఎక్కడ జన్మించారండి బాబు?
గుంటూరు అండి.
ఓకే, వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని తలుచుకుంటూ 1 నుంచి 9 లోపు 3 సంఖ్యలు చెప్పండి.
5 6 8.
ఓకే, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబజై శివాయ బ్రహ్మణే నమ వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. అమ్మ, అబ్బాయి సోమవారం పూట జన్మించినట్టుగా తెలుసా తల్లి?
తెలుసు స్వామి.
మఖా నక్షత్రం సింహరాశిలో జాతకుడు జన్మించాడు. అబ్బాయికి సంబంధించినటువంటి జీవితానికి సంబంధించిన స్థిరత్వం, వైవాహిక జీవితం, భవిష్యత్తుకు సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయం, వాటి స్థితిగతుల గురించి తెలుసుకోవాలన్న ఆలోచన మీ మనసులో ఉంది అని ఉంది, అవునా?
అవునండి. అవునండి, జాబ్ గురించి మ్యారేజ్ గురించేనండి.
ఎస్. ప్రశ్నాశాస్త్రాన్ని అనుసరించి వచ్చినటువంటి ఫలితం 7. ఇది కేతు సంబంధమైనటువంటి స్థితి. అలాగే వైవాహిక జీవితానికి సంబంధించిన సప్తమ భావానికి సంబంధించినటువంటిది. జాతకుడికి సంబంధించినటువంటి వృత్తి ఉద్యోగ సంబంధమైనటువంటి స్థిరత్వానికి సంబంధించి వైవాహిక జీవిత సంబంధమైనటువంటి విషయంలో 3 పదుల వయసు వస్తున్న తాను అనుకున్నటువంటి అత్యున్నతమైనటువంటి స్థితిగతి, తాను అనుకున్నటువంటి జీవన విధానం కలగట్లేదన్నటువంటి మానసికమైనటువంటి సంఘర్షణ కలుగుతూ ఉండొచ్చు. మరి అబ్బాయి యొక్క జాతకంలో సమీపమైన భవిష్యత్తులో ఏం జరగబోతుందన్న విషయాన్ని మనం చూద్దాం. శివాయ బ్రహ్మణే నమ, వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. ఓం హ్రీం క్లీం శ్రీం శివాయ బ్రహ్మణే నమః. వచ్చినటువంటి ఫలితం 6. ఇది శుక్ర భగవానుడికి సంబంధించింది. చాలామంది జాతకాల్లో కళ్యాణ గడియలు వచ్చినటువంటి తర్వాత కళ్యాణ గడియలు రాకముందు జీవితంలో స్థిరపడటం ఇది మనం చూస్తూ ఉంటాం. కానీ జాతకుడి యొక్క జీవన గమనంలో కళ్యాణకారకుడైనటువంటి శుక్ర భగవానుడి యొక్క ప్రస్తావన ప్రశ్నాశాస్త్రంలో వస్తుంది. ఈ పిల్లవాడి యొక్క జీవన గమనంలో వివాహమే ఒక అద్భుతమైనటువంటి యోగం. కళ్యాణం తర్వాత మాత్రమే అద్భుతంగా స్థిరపడేటువంటి అవకాశాలు కనపడుతున్నాయి. జాతకుడి యొక్క జీవన గమనంలో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు రావటానికి శ్రీగిరి పర్వతం మీద, శ్రీశైలం మీద ఉన్నటువంటి సాక్షాత్తు భ్రమరాంబికా సమేత మల్లికార్జున స్వామి వారిని మాస శివరాత్రి పర్వదినం రోజు దర్శించుకుని అమ్మవారికి కుంకుమార్చన చేయించగలిగితే సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. కళ్యాణ కంకణాన్ని ధరించి ఒక ప్రత్యేకమైనటువంటి మూలమంత్రాన్ని తీసుకున్న మండలం రోజుల్లో జీవితానికి సంబంధించినటువంటి భాగస్వామి అవ్వచ్చు, కళ్యాణ గడియలు అవ్వచ్చు, వైవాహిక జీవితానికి సంబంధించిన స్థితిగతుల్లో సానుకూలవంతమైనటువంటి ఫలితాలు వస్తాయి. రాబోయేటువంటి 6 మాసాల్లోపు 2024 డిసెంబర్ లోపు, అంటే అక్టోబర్ నుండి డిసెంబర్ అటు ఇటుగా అబ్బాయి జాతకంలో తీక్షణమైనటువంటి కళ్యాణ గడియలు నడిచేటువంటి అవకాశం ఉంది. ప్రయత్నం చేస్తే సానుకూలవంతమైనటువంటి సంబంధ బాంధవ్యాలు కుదురుతాయి. ఈలోపు విశేషవంతమైనటువంటి శ్రీగిరి పర్వతం మీద ఉన్నటువంటి భ్రమరాంబిక సమేత మల్లికార్జున స్వామి వారిని దర్శించుకునేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా అనుకూలవంతమైన ఫలితాలు వచ్చేటువంటి అవకాశం కనబడుతుంది.
గురుగారు, ఇందాక మీరు అన్నట్టుగా ఈ ఆషాఢ మాసంలో అమ్మవారికి కూడా బోనం తీసుకెళ్తూ ఉంటారు కదా.
ఎస్,
మరి ఈరోజు మొదటి బోనం గోల్కొండ మహంకాళి అమ్మవారికి కూడా మొదటి బోనం వెళ్ళబోతుంది కదా గురుగారు. మరి అసలు బోనం ఈ తెలంగాణ ప్రాంతంలో చేస్తూ ఉంటారు కదా, బోనం ఎత్తే విధి విధానాల గురించి కానీ ఎత్తితే ఎటువంటి శుభ ఫలితాలు కలుగుతాయి ఒక్కసారి మా కోసం తెలియజేస్తారా?
400 సంవత్సరాల క్రితం విశ్వభవితని చెప్పిన కాలజ్ఞాని జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు లోక కళ్యాణార్థం ఇలాంటి స్థితిగతుల గురించి ఒక గొప్ప మాట చెప్పి ఉన్నారు. అమ్మవారికి బలి ఇవ్వటం అన్నటువంటిది అనాదిగా వస్తూ ఉన్నటువంటి వామాచార పద్ధతులు అవ్వచ్చు, ఇతరత్ర. ఒకానొక సందర్భంలో కందిమల్లయ్యపల్లె పురసంస్థానం శ్రీ బ్రహ్మంగారి మఠంలో కూడా అమ్మవారికి సంబంధించినటువంటి ఇటువంటి విధి విధానాల్లో బలి ఇవ్వాలేమో, బోనం ఎలా పట్టాలో తెలియక మూగ జంతువులను బలిస్తూ ఉన్నటువంటి సందర్భంలో అమ్మ బలి కోరదని చెప్పి విశిష్టవంతమైనటువంటి నివేదన ఏది అమ్మవారు స్వీకరిస్తుందంటే సాక్షాత్తు అపర కాళికా స్వరూపమైనటువంటిది ఉజ్జయినిలో ఉన్నటువంటి మహాకాళేశ్వరుడి యొక్క శ్రీ స్వరూపంగా అమ్మవారిని మనం మహంకాళిని పూజిస్తాం. అటువంటి మహోన్నతమైనటువంటి గోల్కొండని గురుదేవులు 400 సంవత్సరాల క్రితం వీరబ్రహ్మేంద్ర స్వామి వారు ఆ ప్రత్యేకమైనటువంటి ప్రదేశాన్ని కూడా వారు సందర్శన చేయటం జరిగింది. మీరు చూడండి, శంకరుల వారు అవ్వచ్చు, వీరబ్రహ్మేంద్ర స్వాముల వారు అవ్వచ్చు, రాఘవేంద్రుల వారు అవ్వచ్చు, విశేషవంతమైనటువంటి సద్గురువులందరూ కూడా రౌద్ర స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని శాంతింపజేశారు. అది జొన్నవాడ కామాక్షి అవ్వచ్చు, కనకదుర్గ అమ్మవారిని అవ్వచ్చు, మహిషాసురమర్దిని స్వరూపంగా ఉన్న రౌద్ర స్వరూపంలో ఉన్నటువంటి అమ్మవారిని శాంతింపచేసి లోక కళ్యాణార్థం విశ్వమానవుల కోసం వాళ్ళు ఈ రూపానికి తీసుకొచ్చారు. ఇలాంటి సందర్భంలో మీరు అడిగినటువంటి మాట, బోనాన్ని ఎలా తయారు చేయాలి, ఏ నివేదనని ఎలా పెట్టగలిగితే అమ్మవారి యొక్క విశేషవంతమైన అనుగ్రహాన్ని మనం పొందుతాం. గురుదేవులు చెప్తారు, అన్నిటికంటే శ్రేష్టమైనటువంటిది గోక్షీరం, అంటే ఆవు పాలు. ఆవు పాలతో గనక పాల పొంగల్ని తయారు చేసి ఒక విశేషవంతమైనటువంటి కొత్త మట్టి పాత్రల్లో ఉంచి అమ్మవారికి నివేదన చేసేటువంటి పద్ధతిని మనకు అనాదిగా వస్తూ ఉన్నటువంటి సంప్రదాయం. ప్రత్యేకించి శుచి శుభ్రతతో కూడిన జీవన విధానంతో ఉదయాన్నే ఏ సుమంగళి తల్లైనా సరే నిద్రలేచి కొత్త మట్టి కుండను తీసుకువచ్చి అలంకరించి మనం ఉపయోగించినటువంటి కొత్త బియ్యాన్ని తీసుకొచ్చి 3 పిడికిళ్ళు, 9 పిడికిళ్ళు, 11 పిడికిళ్ళ యొక్క బియ్యాన్ని గోక్షీరాన్ని ఉంచి పొంగలిని తయారు చేసినటువంటి తర్వాత రుచి చూడకుండా అమ్మవారి యొక్క స్వరూపమైనటువంటి వేపకు సంబంధించినటువంటి పత్రాలని, అమ్మకు బండారం అంటే ఇష్టం కదా, పసుపు కుంకుమని అందులో ఉంచి తనకు సంబంధించిన స్థితిగతుల్లో ఈ క్రతువు పూర్తయ్యే వరకు ఎవరితో కూడా అనవసరంగా మాటలాడకుండా అమ్మవారిని జపిస్తూ తనలో అమ్మ ఆవాహన అయ్యిందని చేసుకుంటూ పరమ ప్రశస్తవంతమైన బోనాన్ని తల మీద మాత్రమే మోసుకెళ్తూ అమ్మవారి యొక్క ఆలయ ప్రాంగణం, మందిర ప్రాంగణానికి వెళ్ళి సమర్పించేటువంటి ప్రత్యేకమైనటువంటి విధి విధానం మనందరికీ కూడా తెలుసు. ఆ విధంగా చెయ్యాలి. గోక్షీరంతో గనక పాల పొంగలిని వండి అమ్మవారికి నివేదన చేస్తే మీరు ఒక మహిషాన్ని బలి ఇస్తే అమ్మవారు సంతృప్తి చెందుతుందో లేదో తెలియదు, కానీ గోక్షీరంతో అమ్మవారికి విశేషవంతమైన పొంగళ్ళు పెడితే చాలా గొప్పగా సంతుష్టి చెందుతుంది. 84 లక్షల చరాచర జీవకోటిలో అమ్మ ఏ బిడ్డని కూడా బలి కోరదు, బలి నిషిద్ధం అని గురుదేవులు చెప్పారు. కాబట్టి మీ అందరికీ కూడా విన్నవించేది ఏంటంటే కేవలం అమ్మవారికి పాల పొంగళ్లను మాత్రమే ఇవ్వండి.
ఆటవికమైనటువంటి సమాజంలో వచ్చినటువంటి దుష్ట సాంప్రదాయం ప్రకారం మనం బలులు ఇస్తున్నాం. ఇవి నిషిద్ధమని గురుదేవులు ఎప్పుడో చెప్పి ఉన్నారు.
అలాగే గురుగారు మరొక కాలర్తో మాట్లాడదామండి.
ఎస్.
Hello
Hello madam.
Hello, నమస్తే అండి. మీ పేరు, ఎక్కడి నుంచి కాల్ చేస్తున్నారు?
హలో, నమస్తే మేడం. హలో,
హలో, వినిపిస్తుందా అండి? మీ పేరు, ఎక్కడి నుండి మాట్లాడుతున్నారు?
నా వెంకటాచార్య అండి.
ఓకే, ఎవరి గురించి తెలుసుకోవాలనుకుంటున్నారు?
మా కూతురు గురించి.
ఓకే, డేట్ ఆఫ్ బర్త్ చెప్పండి.
30/10/1990.
ఓకే, సమయం చెప్పండి.
సమయం రాత్రి 8:30.
పాప పూర్తి పేరు,
దీప.
ఇంటి పేరు?
ఇంటి పేరంటే మా ఇంటి పేరు పంచానన.
సరే
అత్తగారు పెళ్ళి అయిపోయింది.
సరే,
ఆమె వాళ్ళ ఇంటి పేరు అనంతోజు. అనంతోజు.
ఓకే అండి. వీరబ్రహ్మేంద్ర స్వామి వారిని తలుచుకుంటూ 1 నుంచి 9 లోపు 3 సంఖ్యలు చెప్పండి.
5 7
ఓకే
9.
సరే, గురుగారు ఉన్నారు, మాట్లాడండి.
జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. శివాయ బ్రహ్మణే నమ. వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. అయ్యా, పాప మంగళవారం పూట జన్మించినట్టుగా తెలుసా?
అవును స్వామి. నమస్తే స్వామి.
పూర్వభద్ర నక్షత్రం, కుంభరాశిలో జాతకురాలు జన్మించింది. సంతానపరమైన స్థితిగతులు, వివాహ సంబంధమైన వైవాహిక జీవితానికి సంబంధించినటువంటి స్థితిగతులు, అమ్మాయి భవిష్యత్తుకు సంబంధించిన ఒక ముఖ్యమైనటువంటి విషయం.
ఓకే.
వీటి గురించి ఏదో తెలుసుకోవాలని మనసులో ఆలోచన ఉంది. వీటి గురించి ఎవరో తెలుసుకోవాలనుకుంటున్నారు.
అవును స్వామి.
ఏం తెలుసుకోవాలన్నా ఈ మూడు అంశాల్లో ప్రధానంగా?
అంటే పాపకు పెళ్ళయి ఇప్పుడు 11 సంవత్సరాలు అయినాయి స్వామి.
ఎస్ ఎస్
అయితే సంతానం కలగలేదు
సంతానం. ఎస్. వ్యక్తిగతమైనటువంటి జాతకాన్ని అనుసరించి జాతకురాలికి సంబంధించినటువంటి సంతాన సంబంధమైనటువంటి స్థితిగతులకు సంబంధించినటువంటి ప్రశ్న ఇది. జాతకురాలు జన్మించింది పూర్వాభద్ర నక్షత్రం, కుంభరాశి, వృషభ లగ్నం. లగ్నం నుండి పంచమ స్థానం పుత్రస్థానం, సంతాన స్థానం. ఈ పంచమ స్థానం అయినటువంటి కన్యారాశికి అధిపతి అయినటువంటి బుధుడు, రవి, శుక్రుడు, బుధుడు వీళ్ళు ముగ్గురు కూడా తులారాశిలో ఉన్నారు. అమ్మాయి యొక్క జాతకంలో పుష్కర కాలం దగ్గర పడుతున్న, తనకంటే చిన్నవాళ్ళు జీవన గమనంలో కళ్యాణం అయిపోయి సంతానం కలుగుతున్న ఈ విధమైనటువంటి స్థితిగతులు కలగడానికి గల కారణం ఏమిటో అర్థం కాదు.
స్వామి.
కానీ దీనికి నేను పరిష్కారం చెప్పే ప్రయత్నం చేస్తాను. శివాయ బ్రహ్మణే నమ.
చెప్పండి
వీరబ్రహ్మేంద్ర స్వామినే నమో నమ. జై వీరబ్రహ్మ జై గోవిందమాంబ జై. వచ్చినటువంటి ఫలితం 8.
ఇది శని భగవానుడికి సంబంధించినటువంటి ఫలితం. అమ్మాయి యొక్క లేదా వారికి సంబంధించినటువంటి భర్త, వీరికి సంబంధించినటువంటి స్థితిగతుల్లో ఏదైనా సరే ఆరోగ్యపరమైనటువంటి సందిగ్ధకరమైనటువంటి పరిస్థితులు, ఆరోగ్యపరమైనటువంటి అంశాలకు సంబంధించిన తీక్షణమైనటువంటి ఇబ్బందులు ఏవైనా కలిగి ఉండొచ్చు. కానీ అమ్మాయి జాతకంలో పంచమాధిపతి అయినటువంటి బుధుడు షష్టమంలో రవి శుక్ర బుధుడు కలిసి ఉన్నటువంటి కారణం చేత ఈ విధమైనటువంటి ఇబ్బంది అనేటువంటిది కలిగి ఉంది. తాంత్రిక విధానంలో జగద్గురు వీరబ్రహ్మేంద్ర స్వాముల వారి యొక్క మహోన్నతమైనటువంటి మహాద్వాదశాక్షరి మంత్రాన్ని సంపుటీకరణ చేస్తూ సంతాన పాశుపతాన్ని చేయించగలిగేటువంటి ప్రయత్నం చేయండి. తప్పకుండా యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. సానుకూలవంతమైన స్థితిగతులు కలిగేటువంటి అవకాశం ఉంది. పరమ ప్రశస్తవంతమైన సంతానకారకుడైన సుబ్రహ్మణ్యుణ్ణి ఆరాధించిన, కుక్కే సుబ్రహ్మణ్య స్వామి వారి యొక్క విశేషవంతమైనటువంటి దర్శనాన్ని చేసుకున్న, కుమారధారలో స్నానం చేసి వచ్చిన మరిన్ని యోగదాయకమైనటువంటి ఫలితాలు వస్తాయి. ఈ పరిహారాన్ని ఆచరించండి. యోగదాయకమైనటువంటి స్థితి తప్పకుండా కలిగేటువంటి అవకాశం కలుగుతుంది.
గురుగారు ఈరోజు కాలేజ్కి ఉన్నటువంటి జాతకరీత్యా సమస్యలకు చక్కటి పరిష్కార మార్గాలు తెలియజేశారు. అలాగే చక్కటి విశేషాలను కూడా మాకు తెలియజేశారు. ధన్యవాదాలండి.
జై వీరబ్రహ్మ, జై గోవిందమాంబ జై.
ఇది ఇవాళ శ్రీ బ్రహ్మపదం కార్యక్రమం. తిరిగి రేపటి కార్యక్రమంలో మళ్ళీ కలుసుకుందాం. నమస్కారం.